లిఫ్ట్ ఇరిగేషన్ లాగా మాకు ఇదే ప్రాబ్లం అయితే మేము ఇదే పని చేసినాం మేము.
సికింద్రాబాద్లో తెలంగాణ ఆటో మోటార్స్ డ్రైవర్లు యూనియన్ మానవ హక్కుల కమిషన్ ఆదేశాల మేరకు ఆటో మీటర్ ఛార్జీలు వెంటనే పెంపు చేయాలని డిమాండ్ చేసింది. యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానంద మాట్లాడుతూ, పదకొండేళ్లలో బస్ ఛార్జీలు ఆరుసార్లు, ఉద్యోగుల వేతనాలు మూడు సార్లు పెరిగినా ఆటో మీటర్ ఛార్జీలు ఒక్కసారిగా కూడా పెరగలేదని తెలిపారు. మానవ హక్కుల కమిషన్లో చేసిన ఫిర్యాదు నేపథ్యంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని తీర్పు ఇచ్చినట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో జనవరిలోనే అమలు అవ్వే అవకాశం ఉన్నప్పటికీ, రాజకీయ ప్రేరేపిత సంఘాల నుండి డ్రైవర్లు మోసపోకుండా వారిని హెచ్చరించారు.
ఛార్జీలు పెంచాలని చెప్పి అనేక సార్లు మేమే కాదు అనేక సంఘాలు డిమాండ్ చేశాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము చివరిగా ఏం చేశామంటే ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ ఏదైతే రాజ్యాంగంలో ఉందో, ఈ రాజ్యాంగంలో జీ జీవించే హక్కును హరించి వేస్తున్నారో దానికి సంబంధించి మేము హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు వేయడం జరిగింది. థర్టీ ఫస్ట్ అక్టోబర్ నాడు ఈ కేసు మేము వేయడం జరిగింది. హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కమిషన్కి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. విజ్ఞప్తి ఏంటంటే అనవసరంగా రాజకీయ ప్రేరేపిత యూనియన్ల మాటలు వినవద్దు, విని విని నష్టపోవద్దు. ఎందుకంటే వీళ్ళు రోడ్డు పైకి తీసుకొస్తారు, లాఠీ చార్జీలు చేయిస్తారు, అనవసరంగా ఆటో డ్రైవర్ నష్టపోతారు. అదేవిధంగా.
Syed Mohammad Umar, Telangana auto motor driver union का स्टेट प्रेसिडेंट हूँ। और ये जो है हम लोग यूनियन जो है ग्यारह साल से जो है हमारी हमारे ऑटोमीटर्स के लिए जो है आज बहुत ज़रूरी है कि हमारे ऑटोमीटर जो है बढ़ाना ज़रूरी है। इसलिए हम जो है हम लोग हमारी यूनियन के तरफ से ह्यूमन राइट्स में जो है इकतीस तारीख को एक केस पुटअप करे थे। वो पुटअप करने के बाद दस दिन के अंदर ही जो है उसका फैसला हो गया कि जो है मीटर बढ़ाओ बोल के जो ह्यूमन राइट्स कमिश्नर को सख्ती से जो है ऑर्डर इशू कर दिए। वो ऑर्डर ये है जो है हमारे कि हर साल मीटर बढ़ जाएंगे, आप लोगों को आने की जरूरत नहीं बोलते। ग्यारह साल से आज तक जो है कोई।
అన్నమయ్య.